హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? మా ఊళ్ళో ఈ వాటకే మూడు రోజులు అండి వర్షాలేనండి. చూసారా అసలు అంత చినుకులు పోనీ అంత గట్టిగానే వత్తలేదు, అలాగనే ఆగుతలేదు. స్లోగా చినుకులు ఒక చుక్క ఒక చుక్క పడుతున్నాయి. చినుకుల కింద ఇంకా జల్లు కింద పడుతుంది. ఇప్పుడు టైం వచ్చి ఏడు అవుతుంది. నేనైతే పిల్లలకి టిఫిన్ చేస్తున్నానండి. అంటే మరి వర్షం వచ్చినా ఏదో వచ్చినా స్కూల్కి పంపితే మాన మానలేం కదా. వాళ్ళు కూడా మానండి అమ్మా, ఎందుకులే వాడంటే అసలు మేము అన్నమైన మానేస్తాం కానీ స్కూల్కి వెళ్తాం మాన మాన అంటారండి మా పిల్లలు. స్కూల్ చదువు అంటే అంత పిచ్చి, ఒక్కరోజు కూడా మన అయినా వాళ్ళ నాన్నగారు ఏదో పనికి నేను కూడా కొట్టు దగ్గరికి వెళ్ళిపోతాం గురించి ఎవరు ఇంటి దగ్గర ఉండరు, ఎందుకు మేము మాన వేస్ట్ అని వాళ్ళ ఉద్దేశం. అలాగే కూడా గొడుగు వేసుకుని కవర్ వేసుకుని ఏదో ఒకటి వేసుకుని వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతూనే ఉంటారు వాళ్ళు, ఎంత వర్షమైనా. ఇప్పుడైతే నేను ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే ఉప్మా చేస్తున్నాను కదా, ఉప్మా అయితే పెట్టేసి జల్లేసేసి స్కూల్ దగ్గరికి అయితే పంపించేస్తాను. చినుకులు ఇంకా పడుతున్నాయిలేండి, ఇంకా ఇవాళ తగ్గితే తగ్గొచ్చు. మూడు రోజుల నుంచి ఇంకా ముసాబు కిందనే ఉంది. మరి ఏమవుద్దో. ఉప్మా చేసి పెట్టేసిన తర్వాత స్కూల్ పంపించేస్తాను జడేసి. ఉప్మా చూస్తారా, క్యారెట్ బంగాళదుంప టమాటా అన్నీ కోసేసాను. ఇప్పుడు ఇది మరిగిన తర్వాత ఈ రవ్వ ప్యాకెట్ వేయాలి. చిన్ని మొహం కడిగారా? ఏమైందమ్మా కాలుకి? చిన్న క్లాత్ కట్టుకోవాలి కానీ కచ్చిపు కడతామేంటి పావని?
అమ్మా బా బా లాగేసింది.
చూసేది నేను క్లాత్ కడతాను, ఏది కాలేదు. ఎలా తగిలి పడిపోయే వాన్ ఒకటి అటు ఇటు నడుతున్న గురించి ఉంట్రోసేసింది. కింద కట్టుకోవాలి. చూసావా ఎంత బాధ కింద ఉందో. ఇవాళ స్కూల్ మానేయచ్చు కదా.
వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను.
మానే అసలు నల్లైపోయినా కానీ అంతే. మొహం కట్టుకోమ్మా, జడేసి తీసుకుందరు కానీ.
అమ్మా ఏం టిఫిన్ అమ్మా?
ఉప్మా చేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు లేసా నువ్వు, ఇప్పుడు తగలేకమంట అయిపోతుంది. కొంచెం మగ్గిద్ది, మగ్గితే బాగుంటుంది. ఉప్మా తినేసాక వాళ్ళిద్దరికి జడ వేస్తాను, కుసుమరికి కూడా జడేసేస్తాను. నాడు టిఫిన్ పెట్టేస్తాను. ఫస్ట్ చేతులు కడుక్కురమ్మా వాళ్ళు. వేసుకో బట్టలు వేసుకో వెళ్ళిపోతుంది కానీ. చిన్న లేకమ్మా. తలంటుకున్నారండి?
తలను కూర
మా తడిగా ఉందా వాన చూసేవారు చినుకులకి.
తడిసిపోతుంది బాగున్నా.
అమ్మ నువ్వేగా వెళ్ది కానీ లేకమ్మా. యా టిఫిన్ చేస్తావు జడ వేస్తాను, ఇంకేం నోట్లో వెళ్తే
తడిపోందా?
తడిగా ఉంది వానకి ఆరక బట్టలు. ఇంకా నువ్వు వెళ్తున్నావా?
చిన్ని పెట్టవా?
బొట్టెట్టుకో, చున్నీ పెడతాను, పౌడర్ బొట్టెట్టుకో మరి. లేగు త్వరగా.
ఏంటి వెళ్ళరా, టైం అయిపోతుంటే.
నేను వెళ్ళిపోతాను. వద్దా బుట్టేది మొక్కన్నే.
బొట్టెట్టుకోమండి పిల్ల. ఆ పిల్ల అలిగిందని ఇప్పుడు చున్నీ కట్ట పెడుతుందండి. అలా అక్క అలిగిందని
నేను పెట్టాను కదా.
నువ్వు పెట్టింది నచ్చలేదు దానికి.
అమ్మో
టైం అయిపోయింది, రండి ఇంకా.
నచ్చారా?
చున్నీ సరిగ్గా పెట్టకపోతే ఉంచరా, తీసేస్తారు వీళ్ళు.
మొన్న మొన్న నేను పెట్టుకోని చెప్పాను కదా, నాకు రాదు అన్నాను, పెట్టమన్నదే.
నువ్వు పెట్టా నువ్వు
నాకు రాదు పెట్టుకోమ్మా అన్నాను.
అంజలి అంజలి
ఎత్తాను. వెళ్ళరండి మీరు, పువ్వులు పెట్టుకోండి.
ఇదిగో మన క్లాస్ ఇదే.
అది గ్లాస్ వెళ్ళి గిల్లు తీస్తున్నాము.
బిల్లు
చాలు ఇంకెళ్ళు, వెళ్ళరండి, పువ్వులు ఇచ్చుకుని వెళ్ళరండి. బెండకాయ పులుసు వండుతాను ఇవాళ. గుమ్మడికాయ కూర అన్నా, అది గుమ్మడికాయలు తీయండి సారి. బెండకాయ అన్నా గుమ్మడికాయ అన్నా అండి.
బెండకాయలు గుమ్మడికాయ పోదు, బెండకాయలు పోతాయి.
సర్లే అయితే వెళ్ళరండి, పువ్వులు తీసుకోండి, ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
మా టైం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం.
వెలిగించి కాయ ఎలా ఉన్నట్టు ఎత్తాను. బెండకాయ రొయ్యలు వండుతాను, బెండకాయ రొయ్యలు తీసుకొద్దురు కానీ నీకు డబ్బులు. ఒక ఇరవై రూపాయలు తెండి రొయ్యలు. ఎండు రొయ్యలు అంటే బెండకాయ పులుసు ఉత్తి తినరు కదా పిల్లలు. నిన్నే తీసుకొచ్చారు ఆయన, బెండకాయ పులుసు పెట్టేసి రొయ్యలేసి ఉంచుతాను. తొందరగా మీరు బాక్సులు పట్టేసుకున్నారుగా, ఏది పైకి లేపి ఇలా పట్టుకోవాలి సూప్తో. మొత్తం బాటిల్ అన్నీ పట్టేయండి, అలాగే గొడవ నీళ్ళు పట్టేసుకుంటే వచ్చినప్పుడు బాగుంటుంది. ఇంకో బాటిల్ పట్టాము, ఆ మూడు పట్టే. వానాకాలంగా బురదలేం కాదు. అయ్యి ఇలా చూపించు. బాగోలేదు పాడముస్తే. మంచిగా వచ్చినప్పుడు నేను పడతానులే. మీరు స్కూల్ దగ్గర ట్యాంకర్ పట్టేసుకుని వెళ్ళండి. యూనిఫామ్ నానబెట్టేసి అంతలోకి యూనిఫామ్ ఉతికేసి చేసి ఉంచుతాను నేను.
అంప పాప్కార్న్ చేస్తున్నా.
పాప్కార్న్ అది ఎలా చేయాలి నాకు రాదు కదా.
మా ఫ్రెండ్ వచ్చే చేద్దామా?
నాకు రా ఒకసారి ట్రై చేద్దాం సార్, నాకు రాదు కదా. నీకు వచ్చా?
వచ్చి చీపియా చేసింది.
ఎలా చేస్తారు? మీ ఫ్రెండా? సర్లేదు సరే, ఒకవేళ చూద్దాం. వెళ్ళరా స్కూల్కి వెళ్ళరా, వానసం వచ్చేస్తుంది, మళ్ళీ చినుకులు పడిపోతుంది, వెళ్ళండి అమ్మా.
బట్టు పెట్టుకున్న మాకు
వెళ్ళిపోండి, ట్యాంక్ దగ్గర పట్టుకోండి, వాటర్ పోలేగా. టిన్లో ఉంచి పడతాను, ఇక్కడ రాకపోతే వెలిగి వెలిగి అమ్మ మన నా డాడీ తెచ్చిన కాయ ఇది పెడదాం.
చూసారు కదండి, పిల్లలకైతే టిఫిన్ పెట్టేసాను ఉప్మా. ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోయారు వాళ్ళు. మా ఆయన గారు కూడా ఇంకా సెంటర్లోకి వెళ్ళారండి బండి గెంటుకుని. నేనైతే మాత్రం ఇంకా బట్టలు ఉతికేసాను. ఫస్ట్ బట్టలు ఉతికేసి అంట్లు ఉంటే అంట్లు తోమేసాను. జాయిగా కూర బెండకాయ ఫ్రైని బెండకాయ పులుసు రెండు పెట్టానండి. ఇప్పుడైతే నేను కొట్టు దగ్గరికి వెళ్ళాలి భోంచేసి. ఇదిగో అంటే లేట్ అయిపోతుంది కదా అని గబగబా వండేవలసి వచ్చింది. మళ్ళీ మా ఆయన గారు ఈరోజు తాడేపల్లిగూడెం వెళ్తారంట ఫ్రూట్స్ తేవడానికి. నిన్న మొన్న వర్షం కదండి, ఈరోజు కొంచెం పర్వాలే. పొద్దున్న చినుకులు పడినాయి కానీ ఇప్పుడు ఇంకా ఎండ తెరిపించింది, బాగుంది క్లైమేట్ బాగుంది కదా, ఎల్లో చేస్తానన్నారు. ఇంకా ఆయన అయితే గుడి వెళ్తారు, నేనైతే భోంచేసి గుడి దగ్గరికి వెళ్తాను. ఇదిగోండి బెండకాయ అయితే పులుసు పెట్టేశాను చూసారా. బెండకాయ పక్కనేమో ఫ్రై చేశాను. ఫ్రై ఏమో పిల్లలకండి, మా వాళ్ళు పులుసులు గట్రా తినరని ఇంక మాకు మా ఆయన గారికి ఇది ఈ రెండు అయితే వండాను. ఎందుకంటే ఒకరికే తీసుకున్నాను, ఇంకా రెండు ఒక టైప్లో వండితే తినరాలు మిగిలిపోతాయి కదా అని రెండు విధాలుగా పెట్టాను కర్రీ అయితే. చూసారా ఎండ కొంచెం తెరిపించింది, బట్టలు గట్రా ఉతికేసుకున్నాము. ఇలా ఉన్నప్పుడే బట్టలు ఉతికేసుకోవాలి, మళ్ళీ వాన చినుకులు అయ్యేటి మళ్ళీ స్టాక్ అడిపోద్ది, ఇంకెందుకులే అని ఇంకా ఉతికేసాను. బాగానే ఉంది కదా అని ఆయన అయితే వెళ్తానన్నారు.